Hello friends, welcome back to our channel. భారతదేశం అతి ప్రాచీనమైన దేవాలయాలకు పుట్టినిల్లు. హిందూ మత విశ్వాసాల ప్రకారం మోక్షాన్ని పొందాలంటే తీర్థయాత్రలు చేయడం తప్పనిసరి అని తెలుస్తోంది. అయితే ఈ తీర్థయాత్రల్లో కొన్ని యాత్రలు చేయడం చాలా కఠినంగా ఉంటాయి. అయితే మోక్షాన్ని కోరుకునే వారు ఇలాంటి యాత్రలనే ఎంచుకుంటారు. ఎందుకంటే ఈ యాత్రలు ఖచ్చితంగా మోక్షాన్ని ఇస్తాయి. అలాంటిదే అమర్నాథ్ యాత్ర. ఈ కథనంలో అమర్నాథ్ యాత్ర విశేషాలను తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జమ్మూ కాశ్మీర్లోని పహల్గావ్ నుంచి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న అమర్నాథ్ యాత్ర ప్రతి ఒక్కరూ చేయవలసిన యాత్ర. ఎత్తైన కొండపైన ఉన్న గుహలో మంచుతో ఏర్పడే శివలింగాన్ని సందర్శించడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు అమరనాథ్కు తరలివస్తారు. హిమలింగ దర్శనానికి వెళ్లే రహదారి ప్రమాదకరమైనది అయినప్పటికీ మహాదేవుడు వెలిసిన ఈ పవిత్ర స్థలానికి లింగభేదం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా తరలివస్తారు. అందరి లక్ష్యం ఒక్కటే, మహాదేవుని దర్శనం. సహజంగా హిమంతో ఏర్పడే శివలింగం ఉన్న అమరనాథ్ ఏడాదికి రెండుసార్లు మాత్రమే భక్తుల దర్శనార్థం తెరుస్తారు. ఆ సమయంలో భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది యాత్రికులు అమరనాథ్ శివలింగ దర్శనానికి వస్తూ ఉంటారు. అమరనాథ్ యాత్రకు సంబంధించి అంతుచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఎంత టెక్నాలజీ పెరిగినా ఆ రహస్యాలను ఛేదించడం ఎవరికీ సాధ్యపడలేదు. ఆ ఈ గుహలోనే పరమశివుడు తన అర్ధాంగి పార్వతికి అమరత్వం గురించి వివరించాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ అమరత్వం గురించి విన్న వారికి మరణం ఉండదని శాస్త్రవచనం. పరమశివుడు పార్వతికి అమరత్వం గురించి బోధిస్తున్న సమయంలో ఆ గుహలో రెండు జంట పావురాలు ఉన్నాయట. శివుడు పార్వతికి బోధించిన మంత్రోపదేశాన్ని ఆ పావురాలు కూడా విన్నాయని, అందుకే ఇప్పటికీ ఆ గుహలోని ఆ జంట పావురాలు సజీవంగా ఉన్నాయని అంటారు. మంచులింగ దర్శనానికి వెళ్లిన వారు అనుభవపూర్వకంగా చెప్పే ఈ మాటలు వింటే ఆధ్యాత్మిక భావంతో మనసంతా పులకరిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం పరమశివుడు మూడో కన్ను తెరవడం వలనే ఈ గుహ ఏర్పడిందని, ఇక్కడ శివలింగం సహజంగానే పెరుగుతోంది కాబట్టి దీనిని సహజలింగమని అంటారని తెలుస్తోంది. అమరనాథ్ స్థల పురాణం ప్రకారం పరమశివుడు భూమి, నీరు, గాలి, నిప్పు, ఆకాశం అనే పంచభూతాలను ఈ గుహ పరిసర ప్రాంతాల్లో వదిలిపెట్టారని, అందుకే ఈ ప్రాంతాన్ని పంచతరణి అని కూడా పిలుస్తారని తెలుస్తోంది. అమరనాథ్ గుహలో శివుడు జలరూపంలో దర్శనమిస్తారని భక్తుల విశ్వాసం. అమరనాథ్ వద్ద ప్రవేశించే పంచనదులు సాక్షాత్తు శివయ్య జుటాజుటం నుంచి ప్రవహించాయని నమ్ముతారు. ఇందుకు సాక్ష్యంగా అమరనాథ్ గుహలోని శివలింగం దగ్గర నుంచి ఎప్పుడూ నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది, ఎలా వస్తుందనేది ఇప్పటికీ అంతుచిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. శివయ్య చెప్పే అమరత్వం రహస్యం విన్న వారికి మరణం అనేది ఎప్పటికీ సంభవించదని అంటారు. కానీ అమరత్వం అంటే మరణం లేకపోవడం కాదు. మనిషి పుట్టాక మరణం తప్పదు. పునర్జన్మ లేకుండా జన్మరాహిత్యాన్ని పొందడమే నిజమైన అమరత్వం. అంతేకాదు, గొప్ప గొప్ప పనులు చేసి మరణించిన వారిని అమరజీవులని అంటారు. అంటే వారు మరణించిన వారు సాధించిన కీర్తి మాత్రం శాశ్వతం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.